Hello friends, welcome to KSSR Vlogs. మా ఇంట్లో మట్టి వినాయకుడిని పెట్టుకునే రోజు వినాయకునికి నైవేద్యంగా పెట్టడానికి మేమైతే ఎన్ని రకాల ప్రసాదాలు తక్కువ టైంలో ఎలా చేసి పెట్టామో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మార్నింగ్ పనులన్నీ అయిపోయిన తర్వాత మేమైతే మార్నింగ్ పూజ ఇలా చేసుకున్నాము. ఆ తర్వాత ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేశాను. ఇక్కడ నేను శనగపిండి చక్కెరతో లడ్డూలు తయారు చేశాను. వినాయకుని దగ్గర పెట్టడానికి చిన్న లడ్డూలని అలాగే ఒక పెద్ద లడ్డూని కూడా ప్రిపేర్ చేశాను. ఇక్కడ నేనైతే ఫస్ట్ టైం లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఎలా వస్తాయో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు శనగల ప్రసాదం చేయడానికి ఒక గ్లాసు శనగలను తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ 2 గ్లాసుల వాటర్ని వేసుకొని స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించి ఉడికించుకోవాలి. ఇప్పుడు మోదకాలు చేయడానికి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇది మా చెట్టు కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయని కొట్టి పైన పార్ట్ తీసేసి లోపల పార్ట్ని తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి బాదం జీడిపప్పుని వేసి వేయించుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నెయ్యి ఉంటుంది కదా, అదే నెయ్యిలో ఒక కప్పు తురిమినటువంటి కొబ్బరిని వేసి వేయించుకున్నాను. ఇలా కొబ్బరి వేగిన తర్వాత అదే కప్పుతో సగం కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. అయితే ఈ బెల్లం పాకం రానవసరం లేదు, బెల్లం మెల్ట్ అయితే సరిపోతుంది. ఇలా బెల్లం మెల్ట్ అయిన తర్వాత కొబ్బరి బెల్లం ఒక ఉండలాగా వచ్చిన తర్వాత పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడిని అలాగే డ్రై ఫ్రూట్స్ని వేసి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారించుకోవాలి. ఇక్కడ ఇది చల్లారేలోపు ఇక్కడ శనగలు అయితే చాలా బాగా ఉడికాయి. ఇక్కడ శనగల్లో నుండి వాటర్ని స్టెయిన్ చేసుకొని శనగల్లోని తడి పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని క్లీన్ చేసి స్టవ్ పైన పెట్టి ఒక కప్పు వాటర్ని వేసుకొని మరిగించుకున్నాను. ఇలా వాటర్ మరుగుతుండగా ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండిని తీసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి 10 నిమిషాలు పక్కకు పెట్టాలి. ఇప్పుడు నేనైతే కొబ్బరి స్టఫింగ్ని ఇలా ఉండలాగా చేసుకున్నాను. ఈ పిండిని వెంటనే కలిపితే బాగా కాలుతుంది కాబట్టి కొంచెంసేపు పక్కన పెట్టి కలుపుకున్నాను. అయితే ఈ పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కలపాలి. అయితే చేతికి తడి పెట్టుకొని కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసి చిన్న ముద్దని తీసుకొని చేతిలో పెట్టి ఇలా చిన్న పూరీలాగా చేసుకొని మధ్యలో స్టఫింగ్ పెట్టి ఆ ఉండని కవర్ చేస్తూ పిండి మొత్తాన్ని ఇలా మోదక్ షేప్లో చేసుకోవాలి. ఇక్కడ మేమైతే మోదకాలన్నింటినీ ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇడ్లీ పాత్ర పెట్టి అందులో 2 గ్లాసుల వాటర్ని వేసుకొని ప్రీహీట్ చేసుకున్నాను.
ఇక్కడ ఇదే పిండితో ఉండ్రాళ్ళని తయారు చేశాను. అలాగే మధ్యలో స్టఫింగ్ పెట్టి ఇలా సిలిండర్ షేప్లో ఉండే వాటిని కూడా రెడీ చేశాను. ఇప్పుడు ఈ మోదకాలకి స్పూన్తో లైన్స్ పెట్టుకుంటే మోదక్ మౌల్లో చేసినట్టుగానే ఉంటుంది. ఇక్కడ ఈ మోదకాలన్నింటికి లైన్స్ ఇచ్చిన తర్వాత చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి నెయ్యిని అప్లై చేస్తున్నాను. క్రింది ప్లేట్లో ఉండ్రాళ్ళని, అలాగే మధ్యలో ప్లేట్లో సిలిండర్ షేప్లో చేసినటువంటి వాటిని, అలాగే పైన ప్లేట్లో మోదకాలన్నింటినీ పెట్టాను. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా మరుగుతున్న వాటర్లో పెట్టి మూత పెట్టి 10 నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు నేను శనగల్ని పోపు చేసుకున్నాను. ఇక్కడ శనగల్లోని తడి మొత్తం పూర్తిగా ఆరిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, 9 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకొని ఒక రెమ్మ కరివేపాకును వేసి కలుపుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపుని వేసి కలుపుకొని ఉడికించినటువంటి శనగల్ని వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకొని ఈ పోపు మొత్తం శనగలకు బాగా పట్టేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూద్దాం. చాలా బాగా కుక్ అయ్యాయి. అయితే వెంటనే వీటిని తీస్తే సరిగ్గా రావు, అందుకే కొంచెం చల్లారిన తర్వాత తీయాలి. ఇవి చల్లారేలోపు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి బాదం జీడిపప్పును వేసుకొని వేయించుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇదే కప్పుతో ఒక కప్పు సేమియాని వేసుకొని స్టవ్ని సిమ్లోనే పెట్టి కలుపుతూ వేయించుకోవాలి. ఇలా సేమియా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు షుగర్ని తీసుకున్నాను. ఒకసారి షుగర్ని స్పూన్తో కలిపి మూత పెట్టి వాటర్ని మరిగించుకున్నాను. ఇలా వాటర్ మరుగుతుండగా సేమియాని వేసి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత కాచి చల్లార్చినటువంటి పాలను వేసుకొని మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడిని, అలాగే ముందుగానే నెయ్యిలో వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసి కన్సిస్టెన్సీ ఇలాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఈ ఉండ్రాళ్ళు మోదకాలు అయితే పూర్తిగా చల్లారాయి. ఇలా చల్లారిన తర్వాత తీస్తేనే ఇలా అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఉండ్రాళ్ళన్నింటినీ తీసాము, అలాగే మోదకాలన్నింటినీ తీసి ప్లేట్లోకి తీసుకున్నాము. నేను ఫస్ట్ టైం చేస్తున్నా కూడా మోదకాలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇక్కడ సిలిండర్ షేప్లో ఉన్న వాటిని కూడా తీసి ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా ప్రసాదాలన్నీ చేసిన తర్వాత వినాయకుని వద్ద ఈ ప్రసాదాలన్నింటినీ పెట్టి పూజించాము. అయితే పూజా వీడియో నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది, ఎందుకంటే వ్లాగ్ పెద్దదవుతుందని పెట్టలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thanks for watching. Thank you.